జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. మనిషి ఏ సమయంలో కూడా అధైర్యం కావద్దు. ధైర్యం సర్వత్ర సాధనం. ధైర్యంగా ఉండండి, అన్ని సమస్యలు పారైతవి. హిందీలో ఒక సామెత ఉంది, డర్ కే ఆగే జీత్ హై. అంటే భయం ఎక్కడుందో దానికి పోయి మీరు ఎదురు నిలబెడితే దాని పక్కనే మీ విజయం ఉంటుంది. కాబట్టి అధైర్యం కావద్దండి, పలాయనవాదం చేయొద్దండి. అది పలాయనవాదం చేస్తే మీకు కష్టాలు ఇంకా ఇదవుతుంది. చార్లీ చాప్లిన్ చెప్తాడు, ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. సుఖం కానీ దుఃఖం కానీ సమస్యలు కానీ ఏదీ శాశ్వతం కాదు, అన్నీ పోతాయి. దుఃఖం కూడా పోతుంది, సుఖం కూడా పోతుంది, అన్నీ పోతుంది. అధైర్యం కావద్దండి అనే దానికి ఒక కాల్పనిక కథ ఉంది. ఈ కాల్పనిక కథలు దాని వెనక ఉన్న ఉద్దేశం చూడాలి కానీ అది యాజ్ it is కథల్ని చూడొద్దండి. ఒకరోజు అడవిలో ఒక జింక ప్రసవ వేదన, కాన్పు కావాలి పాపం, వేసిక టైము సూర్యాస్తమవుతున్నది, ఇంకా కొద్దిగా నీళ్లు తాగదామని అక్కడ పక్కన పోతుంది. నీళ్లు తాగిన తర్వాత ప్రసవం చేసుకోవాలి అని ఆ వేదన తాళలేక విపరీత ఎండ, పాప జింక నిండు గర్భిణి జింక నీళ్లు తాగలేకపోతే మసోళ్ళు నోరు తెచ్చుకొని కూర్చునేవి, రా పట్టుకుంటాం తింటామని. అయ్యో అని కొద్దిగా వెనక్కి జరుగుతుంది. పక్కన చూస్తే ఆయన షికారి చేసే ఆయన బిల్లు బాణం తీసుకుని ఇంకా కొట్టాలి, ఒక క్షణంలో బిల్లు బాణం కొట్టి నెత్తిలో కొట్టి చంపాలి, మంచి జింక దొరికింది అని వాడు నిలబడ్డాడు. రెండు పక్కల ఈ సమస్యలు, ఇంకొక పక్క మూడో పక్క వెనక తిరిగి చూస్తే ఒక సింహం పెద్ద రాయి మీద నిలబడింది. ఇంకేం ఎగిరి పట్టుకోవాలి జింకని, దొరికిందిరా బాగా అయిందని అది నిలబడింది. పాపం ఏది గమనించలేదు. ఇది ఇటు పక్కన పారిపోదామని చూస్తే అగ్గి అంటుకుని ఆ విపరీతంగా అడవి కాలుతుండదు. నాలుగు దిశాల్లో కష్టం, నాలుగు దిశాల్లో సమస్యలు. ఒక పక్క బాణం పట్టుకున్నాడు, ఒక పక్క మసోడు ఉండే, ఒక పక్క సింహం తినడానికి రెడీ ఉంది. ఇక్కడ ఉరికిపోదామంటే అగ్గి అంటే ప్రభ ఇది కాలుతుంది అడవి. ఏం చేయాలి అర్థం కావటం లేదు. అన్ని సమస్యలు చూడండి. ఆ సమస్యలు ఎక్కువ వచ్చినప్పుడు ఉదయం సూర్యోదయం కావాలి అంటే రాత్రి పోయేటప్పుడు చాలా చీకటి ఉంటుంది. మూడున్నర నాలుగు ఆ ప్రాంతాలు విపరీతంగా చీకటి. ఎందుకంటే ఇంకేం తెల్లగైతున్నది అని సంకేతం అంట. జీవితంలో కూడా కష్టాలు ఇప్పుడు వచ్చినప్పుడు అది మంచిగా అవుతుంది అని భయపడొద్దు అని చెప్పేదాన్ని. అప్పుడు ఏమవుతుంది, ఆ జింకని కొట్టాలని బాణం తీసుకున్న ఆయన జింక ఏదో కారణంగా కొద్దిగా నెత్తి వంచుతుంది. అప్పుడే బాణం కొట్టేస్తాడు, అది పోయి సింహ భుజంకి తగులుతుంది. ఆ సింహం విపరీతంగా కోపంతో చూస్తుంది. అక్కడ బేట కొట్టేటోడు వాడు షికారి వాడు ఉన్నాడు అక్కడ అని ఎగిరి ఆ ఈ జింక విడిచిపెట్టి వానెనక ఉరుకుతుంది. ఆయన ఉరుకు, ఆ సింహం ఉరుకు, ఆయన పట్టుకొని తినాలి, నాకి బాణం కొడతావా అని ఇద్దరు పోయి ఆకాశంలో విపరీతంగా మించు గుడుగు అవన్నీ ప్రారంభమవుతుంది. అరుపులు మెరుపులు ఆకాశంలో, వర్షం ప్రారంభమైపోతుంది. ఆ సప్పుడికి ఆ మొసళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోతుంది నీళ్ళలో. ఇటుపక్క అగ్గి అంటింది ఎంత నీళ్లు పడి చల్లగా అయిపోతుంది. అప్పుడు నీళ్లు తాగి పొదలు పోయి ప్రసవం చేస్తుందంట. అంటే చూడండి, ఒక్క నిమిషం మొదలు అన్ని సమస్యలు ఉండే, అది పాపం ఏం చేయలేదు, అన్ని సమస్యలు ఒక నిమిషంలో వెళ్ళిపోయాయి. ఆ బాణం పోయి సింహం తగిలే, సింహం దాని వెనకపోయా, ఆకాశంలో గుడుగు మించి వచ్చే, ఆ మసోడు లోపలికాయ, నీళ్లు తాగనీకి వచ్చే, పక్కన ఉన్న పొదలు పోయి అది ప్రసవం చేసుకునే. అదే జీవితంలో మనిషి కూడా ఇదే మాదిరిగా వస్తుంటే భయపడొద్దు. ఔరంగజేబుడు గురు గోవింద్ సింగ్ని కట్టేసిండు. కట్టేసి నీవు ఇస్లాం స్వీకారం చేయాలి, లేకుంటే రుండం తీసేస్తాం. గురు గోవింద్ సింగ్లు భయపడలేదు, నేను ఎప్పటికీ ఇస్లాం స్వీకరిస్తలేను, నువ్వేం చేస్తావు చేసుకో, ఈ శరీరం నరుకుగా నరుకు, ఎందుకు లేట్ చేస్తున్నావు, నరుకు ఇప్పుడే తీసుకుని అంటావు. అంత ధైర్యం గురు గోవింద్ సింగ్లకి. అరే ఈయన ఇట్లుగా అయితే ఇదైతే లేదురా అని ఇద్దరు కొడుకులు ఫతే సింగ్, జోరావర్ సింగ్, ఇద్దరిని కొడుకులు తీసుకుని రాండి అంటారు. గోడ కడితే రోజు ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక కట్టి వీళ్ళని సంపాలి. రోజు వచ్చి అడిగేవాడు, ఎట్లా ఇస్లాం స్వీకారం చేస్తారా మీరు ముగ్గురు, సంపమంటావా? సంపు, మేము ఇస్లాం స్వీకారం చేస్తలేము. మళ్ళీ ఒక ఇటుక, మళ్ళీ ఒక ఇటుక, మళ్ళీ ఒక ఇటుక. ఆ ఫతే సింగ్ చిన్నోడు, జోరావర్ సింగ్ పెద్దవాడు. ఫతే సింగ్ ఈడ వరకు వస్తుంది, ఇంకా నెక్స్ట్ ఒక ఇటుక పెట్టేసేయాలి, మూసేసేయాలి. పెద్దన్న జోరావర్ సింగ్ ఏడుస్తాడు, కంట్లో నీళ్ళు వస్తుంది, విపరీతంగా ఏడుస్తుంటే తమ్ముడు అడుగుతాడు, అన్న నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీ నుంచి నాయనకి ఏడుపు వస్తుంది, నాయన చూడు ఎంత గట్టిగా ఉన్నాడు, నేను ఏడుస్తలేను, నాయన ఏడుస్తలేను, నీవెందుకు ఏడుస్తున్నావు? నేను చచ్చిపోతానని ఏడుస్తున్నావా? లేదు తమ్ముడా, నేను చచ్చిపోతాడని నేను ఏడవటం లేదు, నాయనకేమవుతుందని నేను ఏడవటం లేదు. ఈ ప్రపంచంలో మొదలు వచ్చిన నేను, మొదలు పోతున్నావు నీవు, కాబట్టి భగవంతుని లీల ఎట్లా ఉంది, నన్ను మొదలు పిలిపించండు ఈ ప్రపంచంకి, నీవు మొదలు పోతున్నావు, దానికి ఏడుపు వచ్చింది అన్నాడంట. ఏ కష్ట సమయంలో ఏ సమస్యలో ఈ మాటలు రావాలంటే వాళ్ళ ధైర్యం ఎంత ఉండేది, గురు గోవింద్ సింగ్ గారి ధైర్యం ఎంత ఉండేది, ఫతే సింగ్ జోరావర్ సింగ్ ధైర్యం ఎట్లా ఉండేది చూడండి. ఆ పరిస్థితుల్లో కూడా భగత్ సింగ్ తల్లిని తీసుకుని వస్తారు. రేపు ఉదయం భగత్ని ఫాసీ చేస్తున్నాం, అమ్మా నీ కొడుకు ఇదిగో మాట్లాడు, ఏం చివరి కోరికలు ఉంటే చెప్పు. కంట్లో నీళ్ళు వస్తుంది, తల్లి ఏడుస్తుంది. భగత్ సింగ్ తల్లిని అడుగుతారు పోలీసోడు, నీ కొడుకుని ఉరి తీస్తున్నామని ఏడుస్తున్నావా? లేదు లేదు, నా కొడుకును ఉరి తీస్తానని నేను ఏడవటం లేదు, నాకు ఒకటే కొడుకున్నాడు, ఇంకొక కొడుకుండి ఉంటే నేను భారతమాత సేవకి పంపించేదాన్ని. ఒక్క కొడుకు నా ఒడి నుంచి భారతమాత ఒడిలో పోతున్నాడు, నాకు దానికి భయం లేదు, ఆయన ఎక్కడ పోడు, నా ఒడిలో ఉండే భారతమాత ఒడిలో పోతున్నాడు. నాకు ఇంకో కొడుకుంటే అమ్మ తల్లి సేవ కొరకు, భారతమాత సేవ కొరకు పంపించేదాన్ని.
చూడండి, ఎంత మహానుభావులు మన వాళ్ళు, ఎంత దేశం కొరకు, సమాజం కొరకు, రాష్ట్రం కొరకు పనిచేసిన పెద్ద మహానుభావుల పరంపర మనది. అక్కడి నుంచి వచ్చిన రక్తం మనది. మేము చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్య చేసుకోవడము, రైతులు ఆత్మహత్య చేసుకోవడము, ప్రేమం పోయిందని ఆత్మహత్య చేసుకోవడము, భార్య పిల్లలు కలవడం, భర్త కలవటం లేదని ఆత్మహత్య చేసుకోవడము, స్కూల్లో ఫెయిల్ అయినామని ఆత్మహత్య చేసుకోవడము, యూత్స్ ఎక్కడెక్కడో ఏదో నష చేసి ఆత్మహత్య చేసుకోవడము, ఇవన్నీ పేపర్లలో చూస్తుంటే బాధ కలుగుతుంది. ఏ పరిస్థితుల్లో ఆత్మహత్య మహాపాపం. కాబట్టి మీరు యూత్స్ గట్టిగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ఏమీ కాదు. మీరు ధైర్యం సర్వత్ర సాధనం. ధైర్యం నుంచి మీరు ఏమైనా చేయొచ్చు. మీరు ఒక్కొక్క స్టెప్ ఇచ్చేయండి. ఆ ధైర్యం నుంచి మీకు జీవితంలో అనేక ఇలాంటి కథలు వినండి, విని మీరు ధైర్యంగా జీవించండి. యూత్స్ స్పెషల్గా విశేషంగా ఏ దానికి ధైర్యం అధైర్యం కావద్దండి. ధైర్యం సర్వత్ర సాధనం. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.